అనంత వెంకట్రామిరెడ్డి ఎమ్మెల్యే అయిన తరువాత అనంతపురం నగరం ఎంతో అభివృద్ధి చెందిందని అనంత కుటుంబ సభ్యులు అనంత సువర్ణ, అనంత నవ్యత, అనంత మేఘన, అనంత లిఖిత్ రెడ్డి, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి అన్నారు. ఇవాళ నగరంలోని 11వ డివిజన్లో అనంత కుటుంబ సభ్యులు ఇంటింటికి వైసీపీ కార్యక్రమం చేపట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు చేసిన సంక్షేమం, అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల పేరుతో సంక్షేమ పథకాలు ఇచ్చేవారన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి నేరుగా సంక్షేమ పథకాలు వారి వద్దకే చేరుతున్నాయన్నారు. ఎవరు చేయని విధంగా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కరోనా సమయంలో కూడా నేనున్నానంటూ ముందుకు వచ్చి వారికి ధైర్యం చెప్పిన వ్యక్తి ఒక అనంత వెంకట్రామరెడ్డి అని అన్నారు. మంచికి ఓటేయాలని, మంచి చేసే వారిని గెలిపించుకోవాలని, మే 13న మీ ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అనంత సువర్ణ, అనంత నవ్యత, అనంత మేఘన, అనంత లిఖిత్ రెడ్డి డివిజన్ ప్రజలకు కోరారు.
ఈరోజు 11th డివిజన్లో మేము ఎన్నికల ప్రచారం సాగిస్తున్నాము. అనంత వెంకటరామిరెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో అనంత ఫ్యామిలీ మెంబర్స్, అనంత చంద్రారెడ్డి మిస్సెస్, నా పేరు సువర్ణ, నేను గెలిపించాలని చేస్తున్నాను. ఈరోజు అలా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ప్రజల్లో విశ్వాసం ఉంది. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం ఉంది. ఈరోజు అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచే ప్రజల గురించి ఆలోచిస్తున్నారు. గతంలో చూస్తే జన్మభూమి కమిటీల దయాదాక్షిణ్యాలతో సంక్షేమ పథకాలు అందేవి. ఈ రోజు కులం లేదు, మతం లేదు, రాజకీయ ఎక్కడా కనిపించలేదు. వాళ్ళ అర్హతే ప్రామాణికంగా ఈరోజు సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అనంత వెంకటరామిరెడ్డి గారు అయితే అభివృద్ధి అయితేనేమి, సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితే మన అనంతపురం పట్టణంలోనే 1045 కోట్లతో అభివృద్ధి జరిగింది. సంక్షేమం అయితే 2304 కోట్లతో సంక్షేమం జరిగింది. మేము చేసిన మంచి మాకు ఈరోజు శ్రీరామ రక్ష అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు మంచిని గెలిపించండి. అదే విధంగా అంటే సంక్షేమము అభివృద్ధి కాకుండా కోవిడ్లో కానీ వరదల్లో కానీ అనంత వెంకటరామిరెడ్డి గారు నేనున్నాను అని ముందుకొచ్చి ప్రజలకు ఎలాంటి కనీస సౌకర్యాలు కావాలో ఆ రోజు వైద్యం విషయంలో అయితేనేమి, ఫ్లడ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఆహార విషయంలో అయితేనేమి, వాళ్ళకు అంటే అక్కడ ఆ ప్రాంతం నుంచి వాళ్ళని బయటికి తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు చేర్చడం విషయంలో కానీ అనంత వెంకటరామిరెడ్డి గారు ఆ రోజు ముందున్నారనమాట. ప్రతి ఒక్కరూ అభివృద్ధి సంక్షేమము ఇలాగే కొనసాగాలంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని, అనంతపురంలో అనంత వెంకటరామిరెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ, అనంతపురం అర్బన్ ప్రజలందరూ మంచిని ఆశీర్వదించండి. అభివృద్ధి మరింత ముందుకు సాగాలంటే వెంకటరామిరెడ్డి గారిని బలపరచాల్సిన అవసరం ఉంది. అనంత వెంకటరామిరెడ్డి గారిని ఫ్యాన్ గుర్తు కోసి గెలిపించాలని కోరుతున్నానండి.
ఈరోజు మేము మా కుటుంబ సభ్యులము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలము, అభిమానులము డివిజన్ 11లో ప్రచారం చేస్తున్నామండి. ఇదే విధంగా మేము 2019లో కూడా మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పేసి ప్రచారానికి వచ్చాం. ఆ రోజు మమ్మల్ని ప్రజలు నమ్మి ఒక అవకాశం ఇచ్చారు. అందుకే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి ప్రభుత్వాన్నే ప్రజల దగ్గరికి పంపించి పని చేపించాడు. అందుకు ప్రజలు మళ్ళీ మమ్మల్ని నమ్ముతున్నారు, ఖచ్చితంగా మాకు అవకాశం ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ ప్రతి ఇంటికి వెళ్ళాయి. అదే పనిగా ప్రజలు ఎన్నుకున్న అనంత వెంకట్రామరెడ్డి గారిని కూడా ఆయన చేసిన అభివృద్ధి ప్రతి ఇంటికి, అంటే ప్రతి సందులోనూ రోడ్డు వేయించాం. మెయిన్ రోడ్డే కాదు, ప్రతి సందులోనూ ఇల్లు లేని చోటు కూడా ఫస్ట్ రోడ్డే వెళ్ళింది. అంటే అదే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తూ ఉన్నాము. ప్రతి చోట అనంత వెంకట్రామరెడ్డి గారు మన ఇంట్లో పెద్ద ఆయన ఉన్నట్టు అనంతపూర్ ప్రజలకి నేనున్నాను అని భరోసా ఇస్తూ ధైర్యం చెప్తూ ముందుకెళ్లారు. సో ఇదే ధైర్యంగా మేమందరము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడుగుతున్నాము. మాకు మరొకసారి అవకాశం ఇవ్వమని చెప్పేసి ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. మేము ఖచ్చితంగా గెలుస్తామండి. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు, అనంతపురంలో అనంత వెంకట్రామరెడ్డి గారు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతారు. Thank you.
నమస్కారం. ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి గారి తరపున ఇంటింటిగా ప్రచారం చేస్తున్నాం ఓల్డ్ టౌన్ లో. ఎక్కడ చూసిన స్పందన చాలా బాగుంది. అందరూ మాకు అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఏ ఇంటికి వెళ్ళినా మాకు పెన్షన్ అందింది, అమ్మఒడి, దీవెన, విద్యా దీవెన ఏదో ఒక రూపంలో మాకు ప్రభుత్వం సహాయం చేస్తుంది. రోడ్లు అనంత వెంకటరామరెడ్డి గారు మాకు ఎప్పుడు ఏమి ప్రాబ్లం వచ్చినా వెంటనే స్పందిస్తారు. రోడ్లు చాలా బాగా వేశారు, కాలువలు కట్టించారు. మాకు నీళ్ళ ప్రాబ్లం ఉన్నింది ముందు, ఇప్పుడు మన ప్రభుత్వం రాగానే ఆ నీళ్ళ ప్రాబ్లం అనేదే లేదు. ఎక్కడ చూసినా మాకు ఎప్పుడు ఏం ప్రాబ్లం వచ్చినా వెంటనే స్పందిస్తారు. మీ ప్రభుత్వం, మీ నాన్నగారు చాలా మంచిగా, మీ తప్ప ఇంకెవరు రారు, తప్పకుండా గెలిపిస్తాము, ఓటేసి ఫ్యాన్ గుర్తుకి అని చెప్పి చెప్తున్నాను.
ఈరోజు ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారి తరఫున నేను, మా కుటుంబ సభ్యులు ఈరోజు 11వ డివిజన్ పాతూరులో ఎన్నికల ప్రచారానికి వచ్చాము. అనంత వెంకటరామిరెడ్డి గారు చేసిన అభివృద్ధి మేము వాళ్ళకి చెప్పనవసరం లేదు, వారే మాకు చెప్తున్నారు. అనంత వెంకటరామిరెడ్డి గారు రోడ్లు వేశారు, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మాకు పెన్షన్ వస్తుంది, అమ్మఒడి వస్తుంది, ఇంకా చాలా అనేక పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇస్తున్నారు. ఇంకా అనంత వెంకటరామిరెడ్డి గారు చేసిన అభివృద్ధి మన కళ్ళు కట్టినట్టు ప్రతి ఒక్కరికి కనిపిస్తుందని చెప్పి వాళ్ళు మాకు తెలియజేస్తున్నారు. తప్పకుండా అనంత వెంకటరామిరెడ్డి గారు ఇంకొకసారి ఎమ్మెల్యేగా గెలిచి అనంతపురానికి వస్తారని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు, కోరు.